నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపు ఖాయమని కాపు నాయకురాలు కళ్యాణి జోస్యం చెప్పారు. కావలిపట్టణం రెండో వార్డులో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా కళ్యాణి ఇంటింటికి తిరిగి టీడీపీ అమలు చేయబోయే సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాబోతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టబోయే పథకాల పట్ల మహిళలు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారని ఆమె తెలిపారు. టీడీపీ ఎప్పుడో గెలిచిందని, ఎన్నికలే తరువాయి అన్నారు. ఆ తర్వాత టీడీపీకి వచ్చే మెజారిటీతోనే సంబరాలు చేసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Sasidhar Reddy, T D P ward incharge, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో వార్డులో డోర్ టు డోర్ వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో రామ్కోట రెడ్డి గారి కొడుకు శశిధర్ రెడ్డి గారు, అలాగే ఈ వార్డు ఇన్ఛార్జు, అలాగే మేము మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం పాల్గొన్నాము. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాము. ప్రతి ఒక్క మహిళకి బాబు గారు చెప్పిన పథకాలని ప్రతి ఒక్కటి మేము తీసుకెళ్తున్నాము. ఆ పథకాలు విన్న మహిళలు ప్రతి ఒక్కరూ ఈసారి బాబు గారే రావాలని కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వంద శాతానికి వంద శాతము అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు. నెల్లూరు జిల్లా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రతి ఒక్కరూ మా కావ్య కృష్ణారెడ్డి గారిని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కానీ తెలియజేస్తే వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, ఖచ్చితంగా మనకి ఉపయోగపడతారు, మేము ఖచ్చితంగా ఓట్లు వేసేది మేము వీళ్ళకేనని చెప్తున్నారు. ఆ స్పందన చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ గెలిచేసింది. ఓన్లీ ఎలక్షన్స్ ఒకటే, ఓటింగ్ ఒకటే మిగిలింది. ఆ ఓటింగ్ రాగానే అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థులు గెలవబోతారు. తర్వాత మేము అత్యధిక సంబరాలు చేసుకుంటామని మా మహిళల ద్వారా మేము తెలియజేస్తాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.